కొన్నిసార్లు మనకి ఇష్టమైనవి, మనం అనుకున్నవి కావాలంటే చాలా ఎక్కువ సార్లే ప్రయత్నించవలసి వస్తుంది. వాటిలో ఒకటి నాకు ఇష్టమైన కాగడామల్లె మొక్క. అయితే ఈసారి గట్టి అటెంప్ట్ ఇవ్వాలని ఒకటికి రెండు మొక్కలు కనిపించాను మా వారితో. ఒకటి నాటు వెరైటీ అయితే ఇంకొకటి కొంచెం చిన్నగా ఉండి ఎక్కువ పూలు పూస్తుంది. ఇక్కడ చూడండి, మనకి మట్టిలో ఇంత ఎండలో కూడా వానపాము దొరికింది. ఈ వానపాముల వలన సాయిల్ లూజ్గా తయారయ్యి సారవంతంగా ఉంటుంది. మనం తెచ్చుకున్న మొక్క మట్టి మరీ గట్టిగా ఉంటే కొంచెం లూజ్ చేస్తే ఈజీగా పెరుగుతుంది, ఈజీగా నాటుకొని పెరుగుతుంది. సాయిల్ని తీయటం కోసం ఇక్కడ నేను వాటర్లో కొంచెం సేపు నానబెడితే సాయిల్ అనేది లూజ్గా అయ్యి ఈజీగా తీయవచ్చు. ఒకటి కంటైనర్లో వేశానండి, ఇంకొకటైతే నాటు వెరైటీ కింద మట్టిలో వేశాను. అయితే ఇప్పుడు అవి రెండు కూడా చక్కగా నాటుకున్నాయి. గార్డెన్ వర్క్ కొంచెం కష్టం అనిపించినా అంతకంటే ఎక్కువ మైండ్కి హ్యాపీనెస్ ఇస్తుంది. ఏమంటారు మీరు?